ఈరోజు మన నారా లోకేష్ గారి 42వ పుట్టినరోజు సందర్భంగా ఈ అనంతపురం రూరల్ మండలం పెద్ద ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి మన నారా లోకేష్ గారు పాదయాత్ర చేసి కీలక పాత్ర పోషించి అధికారంలో తీసుకొచ్చిచ్చాడు. అదేవిధంగా మన రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడానికి ముఖ్య భూమిక పోషించి ఇంకా ఆయన వచ్చే భవిష్యత్తులో ఆయన ముఖ్యమైన పదవులు అనుభవించి రాబోయే నాయకుడిగా ఎదగాలని, అదేవిధంగా మన రాష్ట్ర భవిష్యత్తును కూడా కాపాడి మన తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని ఆయన ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
మన యువ కిరీటం నారా లోకేష్ గారి 42 జన్మదినం సందర్భంగా ఈరోజు రూరల్ మండలంలోని పాపంపేట పంచాయతీ నందు మన రూరల్ పార్టీ తరఫున అందరూ ప్రత్యేకంగా అందరూ వచ్చిన దానికి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తుండు. అదేవిధంగా ఈరోజు నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్ర మొదలు పెట్టినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి అనేక చిత్రహింసలు పెట్టిన ఆ ఒడిదుడుకులన్నీ తట్టుకొని ఈరోజు నారా లోకేష్ బాబు మన రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఇతర దేశాల్లో అయితే మీ ప్రపంచ దేశాలన్నీ ఏపీ వైపు చూసే విధంగా తండ్రి కొడుకులు ఇద్దరు ఈరోజు పోటీ పడి ఆ కంపెనీలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, అదేవిధంగా పోలవరం అయితేమి, అమరావతి అయితేమి, మూలబడిన అమరావతిని ఈరోజు చక్రాల మీద నడిపిస్తున్నారంటే ముఖ్యంగా నారా లోకేష్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజు ఎక్కడ చూసినా కంప చెట్లు, అదేవిధంగా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయింది. ఈరోజు చాలా వేగంగా అభివృద్ధి జరుగుతోంది. నారా లోకేష్ బాబు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే 20వ వర్ధంతి పరిటాల రవీంద్ర గారి 20వ వర్ధంతి సందర్భంగా అందరికీ తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరూ మన మండలం నుండి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన పరిటాల రవీంద్ర గారికి మన ప్రతి పల్లె నుండి వాడవాడ నుండి ఘనంగా పోయి నివాళులు అర్పిద్దామని. జై తెలుగుదేశం.
నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా 42వ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా అందరికీ కూడా మా పాపంపేట పంచాయతీలో ప్రతి ఒక్కరూ కలిసి ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మరియు రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు గారైతేమి, మన లోకేష్ బాబు గారైతేమి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రమే కాదు, దేశంలో కూడా మన వైపు చూడాలని ఉద్దేశంతో ఈరోజు విదేశాల్లో తిరిగి ప్రముఖులతో కలిసి పలు సమస్యలు తీసుకురావడానికి ఎంతో కృషి చేసి వాళ్ళతో కూడా ఒప్పందాలు చేసుకొని కేంద్రం నుండి కూడా నిధులు విడుదల చేసుకొని పోలవరం అయితేమి, అమరావతి అయితేమి ఈరోజు అభివృద్ధి పథంలో నడిపించడానికి మన లోకేష్ గారు ప్రతి చిన్న విషయాన్ని తీసుకొని ప్రతి ఒక్కరికి ఇబ్బందులు లేకుండా చేయాలనే ఉద్దేశంతో రైతులైతేనేమి, చదువుకున్న పిల్లలనైతే ఏమి, ప్రతి దాంట్లో కూడా ముందుకు నడిపించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో చూడాలనే ఉద్దేశంతో ఈరోజు పాదయాత్ర చేసి రాష్ట్రం అంతా ఎలా ఉందని చెప్పి తిరిగి అక్కడ సమస్యలన్నీ గ్యాదర్ చేసుకొని వాళ్ళ మనసులో ఉంచుకొని ఈరోజు చేస్తున్నారంటే వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
ఈరోజు నారా లోకేష్ 42వ జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు మా రూరల్ మండలంలో అంతా కలిసి మేము కేక్ కటింగ్ చేసినాము. దానివల్ల మనకి నారా లోకేష్ గారు IT శాఖ మంత్రులు ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ బాగు చేయాలంటే ఒక చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుంది. ఈ రాక్షస పాలన పోయి ఇప్పుడు మనకి మంచి గవర్నమెంట్ వచ్చింది. అన్ని కార్యక్రమాలు వాడవాడలా జరుగుతున్నాయి. రోడ్లు అయితేమి, ఇంకోటి మనకి సంక్షేమ పథకాలు అయితేమి అన్ని ముందుండి నడిపిస్తారు మనకి. నారా లోకేష్ గారు ఇప్పుడు విదేశాల్లో ఉండి IT పెట్టుబడులు మనం అన్ని తీసుకొని వచ్చేసి అంతా ప్రభుత్వానికి బాగా చేయాల, ప్రజలు బాగా చేయాలని ఆయన సంకల్పించారు. అలాగే రేపు జరగబోయే పరిటాల రవీంద్ర వర్ధంతికి మా రూరల్ నుండి బాగా